అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడని. మనం చర్చ్కి ఎందుకు వస్తున్నాం అంటే మనం దేవుని దగ్గరకు వస్తున్నాం. దేవుడు కూడా ఏం చేయాలి? మాట నెరవేరుస్తున్నాడు దేవుడు. ఆమేన్. సో మన ఇంటికాడ ఉన్నా ఉంటాడు దేవుడు. కానీ దేవుడు ఏం చేసిండంటే కొంత సమయం, ఒక దినం నాకు ఇయ్యి అన్నాడు. ఏడు దినాలల్లా నువ్వు ఆరు దినాలు పని చేసుకో, పొద్దులేసి కష్టపడు పని చేయి, ఒక దినం మాత్రం పరిశుద్ధ దినముగా నాకు ఇయ్యి అన్నాడు. మీరు నా ఇంటికి రండి అన్నాడు. తండ్రి ఇంటికి వచ్చినాడు, నా దగ్గరికి రండి అన్నాడు. అందుకు మనం రావాలి. మనం రోడ్డు మీద పోతుంటే కూడా స్తుతించవచ్చు, ఇంట్లో కూడా పడుకోవచ్చు, ప్రార్థన చేయొచ్చు, టీవీ కూడా చూడొచ్చు, అన్నీ చూడొచ్చు. కానీ ప్రత్యేకంగా ఎందుకు వస్తున్నావు అంటే ఆయన అన్నాడు ఏమని, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. ఇది ఆయన మాట. Praise the lord. అర్థమైందా? మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు. కాబట్టి దేవుడు చెప్పిండు, దేవుడు దినం పరిశుద్ధ దినం, ఆరాధనకు మనం దేవుని దగ్గరికి వచ్చినాం. Praise the lord. సంఘం కూడా ఎవరిది? దేవుడు. సంఘానికి శిరస్సు ఎవరు? దేవుడే. కాబట్టి సంఘం అనేది ఏర్పాటు కూడా ఎవరిది? దేవుడే. ఎందుకంటే నా సంఘాన్ని నేను కడతా అన్నాడు, కానీ ఏ మనిషి కట్టలేడు. ఒకవేళ మనిషి కడితే కూలిపోతుంది అంట. ఇప్పుడు చాలామంది డబ్బుతోటి ఎన్నో కట్టి ఎన్నో చేస్తారు, అది నిలబడదు. కొన్ని రోజుల తర్వాత అది కూలిపోతుంది. మనం డబ్బు మీద కట్టినా, వ్యక్తుల మీద కట్టినా, ఏదో డాక్టరీన్ మీద కట్టినా నిలబడదు. క్రీస్తు మీద కట్టబడిన సంఘమే నిలబడదు. మరి కట్టేది ఎవరు? దేవుడే. దేవుడు కడితేనే ఉంటుంది, మనం కడితే ఉండదు. కాబట్టి మనం ఏమంటాం అంటే సంఘం దేవునిది. సంఘంలో మనం ఒక అవయవము, ఒక పనివారము, ఒక పాత్రలము. ఆమేన్. శరీరంలో అవయవాలు ఎట్లున్నాయో మనం కూడా ఒక పాత్ర, ఒక అవయవం. కాబట్టి సంఘంలో ఏం చేయాలి? మనం మన యాక్టివిటీ చూపించాలి. చెయ్యి ఏం చేస్తుంది ఇప్పుడు? తిప్పుతాను. నోరేం చేస్తుంది? మాట్లాడతాను. సో అట్లనే సంఘంలో దేవుడు ఎవరెవరికి ఏ తలాంతులు ఇచ్చాడో అవి దేవుణ్ణి మహిమపరచాలి. మనం దేన్ని చూడొద్దు, బైబుల్నే అనుసరించాలి. ఎక్కడ మిస్గైడ్ కావద్దు. మనల్ని అందరూ వదిలిపెట్టిన క్రీస్తునే చూడాలి మనం. ఆమేన్. ప్రాణ స్నేహితులు కూడా వదిలిపెట్టొచ్చు. ఈరోజు నేను వాక్యం చదువుతుంటే ఒక మాట, తన సిలువెత్తుకొని నడవాలంటే దేవుడు అన్నాడు, అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా వీళ్ళందరూ కూడా ఒకవేళ ద్వేషించకపోతే నా శిష్యులు కానేరడు అన్నాడు. అంత లెవెల్ ఎదగాలి మనం. మెల్లమెల్ల ఎదుగుతాం, ఏం కాదు. Praise the lord. మెల్లమెల్లగా ఎదిగే శక్తి దేవుడు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. మనం కానాలి. ఆమేన్. సో సరే, మొదటిది ఏంటి నేను చెప్పిన, మనం దేవుని యొద్దకు, దేవుడు మన దగ్గరికి, అది ఖచ్చితంగా ఆరాధనలో ఫస్ట్ భాగం వచ్చిర్రు. Praise the lord.
వచ్చినప్పుడు దేవునికి ఏం చేయాలి? మనం మనల్ని మనం దేవునికి సమర్పించుకోవాలి. సమర్పించుకున్నప్పుడు నీవు దేవుడు చేసిన మేలులన్నిటికై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, thanks చెప్పాలి. ఎంతమందిని చూస్తలే మనం యాక్సిడెంటల్లా, యాక్సిడెంట్ అనే కాదు, రోగం వస్తుంది, కొన్నిసార్లు తెగులు వస్తాయట. మధ్యాహ్నం వచ్చే తెగులు ఉంటుందట, రాత్రి వచ్చే తెగులు ఉంటుందట. ఇప్పుడు వైరస్ బ్యాక్టీరియా ఎట్లుండే మనకు తెలుస్తుందా? అది ఎట్లా మనకు ఇన్పుట్ అయితే కూడా తెలియదు మనకు. సడన్గా జ్వరం వస్తుంది, సడన్గా జ్వరం వస్తుంది, తలనొస్తుంది, ఏం అర్థం కాదు. ఇక లేచిందాక మనకి ఏం అర్థం. ఇవన్నిటి నుంచి దేవుడు అన్నాడు, ఆయన కాపుదల ఉంచాడు, కంచె ఉంచాడు. కంచె తీస్తే మనం ఆగమైనట్టే. కంచె దేవుడు ఉంచాడు. Praise the lord.
హల్లెలూయా.
కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర రెండోది స్తుతులు చెల్లించాలి. అన్నిట్లో స్తుతులు చెల్లించాలి. నా బిడ్డలను కాపాడినందుకు స్తోత్రం అని కూడా చెప్పాలి. ఆమేన్.
ఆమేన్.
తర్వాత నీకేం కావాలో కూడా అడగాలి మళ్ళా కదా, ఉత్తగానే పోద్ది కదా. వచ్చిన వాళ్ళు ఏం అడగాలి? నీకేం కావాలి? చాలా సార్లు అడిగి విసుకోవద్దు. మనం అడుగుతాం కానీ మళ్ళీ ఏం చేస్తాం?
చేసుకో.
చేస్తూనే ఉన్నాం కానీ దేవుడు ఇంటలేడు అంటాం మనం. ఏమనొద్దు, ఆయన ఇష్టం. ఒకరోజు ఆయన మార్చే దేవుడు, మారుస్తాడని మనం నమ్మాలి. కాబట్టి రెండోది ఏం చేయాలి? మనం స్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి. తర్వాత అడిగేది కూడా అడగాలి. ఇవాళ ఏం అడుగుతారో నేను చూస్తాను. నేను.